వెనక వైపు చూస్తున్నారు కదా, తిరుపతి బస్టాండు. నిత్యం వేలాది మంది భక్తులు వచ్చే ప్రదేశం. భక్తులు తిరుపతి బస్టాండ్ నుండి బయటికి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా దర్శనమిచ్చేదేంటో తెలుసా? ఒకసారి ఇటువైపు చూడండి, స్వీట్ బారు. అదేవిధంగా దాని పక్కన వచ్చేసి ఇటువైపు వేలమూరి బారు, ఎదురుగా తిరుపతి బస్టాండు. భక్తులు బస్టాండ్ నుండి బయటికి వచ్చిన వెంటనే మందు తాగండి అని ఆహ్వానిస్తున్నది ఈ వేలమూరి బారు ఒకటి, స్వీట్ బార్ ఒకటి. భక్తి శ్రద్ధలతో నిష్ట నియమాలతో ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి, అలాగే తిరుపతి క్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయాల్ని దర్శించుకోవడానికి భక్తులు అనునిత్యం వస్తుంటారు. ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి, కానీ తిరుపతి బస్టాండ్ ఎదురుగా ఉంది ఏంటంటే అది బారు వాతావరణం కనిపిస్తుంది. వీళ్ళు ఈ భక్తుల్ని తాగమని ప్రోత్సహిస్తున్నారా ఏంటి? ఇక్కడ మద్యం, మాంసం యథేచ్ఛగా విచ్చలవిడిగా అమ్ముతున్నారు. దీని అంతటికి కారణం ఎవరంటే హిందువులే. హిందువులు ప్రశ్నించకపోవటమే, హిందువులు నిద్రమత్తులో ఉండటమే. హిందువులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతి. అలాంటి తిరుపతి క్షేత్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ బస్టాండ్ నుండి తిరుచానూరు క్షేత్రం, అలాగే కాళహస్తి క్షేత్రం, తిరుమల క్షేత్రానికి భక్తులు వెళ్తుంటారు. అనునిత్యం వేలాది మంది భక్తులు వచ్చే ఈ బస్టాండ్ ఎదురుగా ఈ బార్ షాపులు పెట్టారంటే అది కేవలం భక్తుల మనోభావాలను దెబ్బతీయడానికే, క్షేత్ర పవిత్రతను దెబ్బతీయడానికే. అందరూ కూటమి ప్రభుత్వం హిందువులకి మంచి చేస్తుంది అనుకుంటున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం వారు ఇప్పటికైనా స్పందించి తిరుపతి బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి ఈ రెండు బార్లు వెంటనే తొలగించాలని హిందూ సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాము. లేదంటే మహా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.